తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను ప్రసాద్. వైసీపీ వాళ్ళు ఇప్పుడు చెప్పండి why not 175 అని. సరే, విషయం అంటే మనం ఖచ్చితంగా ఈ వీడియోని స్టార్ట్ టు ఎండ్ చూడండి, ఎందుకంటే చాలా ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. సో దానికంటే ముందుగా వీళ్ళు why not 175 అన్నారు చూసారా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే why not 175 ఈ వాక్యం ఉంది చూసారా, ఈ వాక్యం మొట్టమొదటిగా ఉపయోగించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. దేనికి ఉపయోగించారు అని అంటే సేమ్ ఇదే స్థానిక సంస్థల ఎన్నికలు, అది కుప్పం, ఆ కుప్పం మున్సిపల్ చైర్మన్ ఉంది కదా, ఆ సీటుని ఎప్పుడైతే వైసీపీ కైవసం చేసుకుందో ఇక ఐడియా వచ్చేసింది, ఇంకేముంది కుప్పం అసెంబ్లీని మనం కొట్టేస్తాం. సో కుప్పం అసెంబ్లీని కొట్టేస్తాం కాబట్టి why not 175 అయిపోయింది. ఇక ఆ మాట ఏ ముహూర్తాన్ని మొదలుపెట్టారో ఇంటర్వ్యూలకు కూడా వచ్చేసి why not why not అని చెప్పి చేతులు తిప్పేసుకుంటూ చెప్పారు. పోనీ కనీసం ఆ పార్టీకి సంబంధించిన కేడర్ వాళ్ళ నాయకులు వాళ్ళు ఉంటారుగా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే కేడర్ని కొంచెం ఉత్తేజపరచడానికో నాయకులకు ఉత్సాహం ఇవ్వడానికో చెప్పారు అనుకోవచ్చు. ఆ పార్టీలో సీనియర్ నాయకులు ఉంటారు కదా, వాళ్ళకి తెలుసుగా, కనీసం వాళ్ళైనా అనొచ్చు కదా ఎప్పుడైనా, లేదంటే మన పరువే పోద్దండి, మనం ఎలా పడితే అలాగా why not 175 అని అనకూడదు అని చెప్పేసి. చరిత్రలో ఏనాడైనా ఇట్లా ఉందా? ఉన్న 175 నియోజకవర్గాలు 175 నియోజకవర్గాలు మా జెండాను ఎగరవేయాలి అని మరి రాజశేఖర రెడ్డి గారు చేశారు, ఎన్టీ రామారావు గారు చేశారు, అంతటి మహానుభావులు చేసిన దాంట్లో ఈయన వచ్చేసి ఇట్లా నేను why not 175 అంటే వాళ్ళు మించిన నాయకుడు అని అనుకోవాలా? మరి ఏమని చెప్పాలి? సరే, ఇది ఎలా ఉంచుదాం. అసలు why not 175 ఈ పదం ఎంత దారుణంగా తీసుకొచ్చింది అనేది నాకు తెలుసు. ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే, ఓ ప్రక్కన పులివెందుల ఆ నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇవాళ ఘోర ఓటమిని చవిచూస్తుంది. సో అంత మాత్రం why not 175 ఇప్పుడు TDP అంటదా అన్నారంటే వాళ్ళు వైసీపీ లాగా పప్పులో కాలేసినట్టే. సో ఇప్పుడు మనం ఈ రెండింటికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి? అప్పుడు ఆ ఎన్నికకి ఇప్పుడు ఈ ఎన్నికని పోల్చొచ్చా? పోలిస్తే ఏ విషయాల్లో పోల్చొచ్చు, ఏ విషయాల్లో పోల్చకూడదు అనేది ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి. అక్కడ కుప్పం నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారి స్వగ్రామం కాదు, చంద్రబాబు నాయుడు గారి స్వగ్రామం చంద్రగిరి నియోజకవర్గంలోని నారావారిపల్లె.
ఇక్కడ పులివెందుల అనేది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, అంటే ఆయన లెగసీ రాజారెడ్డి గారి దగ్గర నుంచి, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి దగ్గర వివేకానంద రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు, ఇలా నలుగురు ఉన్నారు. ఇక్కడ ఏకఛత్రాధిపత్యం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబ నేపథ్యం తీసుకుంటే ఆయన తండ్రి ఒక సర్వసాధారణ రైతు. ఆ తర్వాత ఈయన ఎడ్యుకేషన్లో కొంచెం ఎక్స్పర్ట్, ఎంఏ ఎకనామిక్స్ చేసిన తర్వాత ఆయనకున్న పరిజ్ఞానం మేరకు గాను, ఆయనకున్న మేధావితనం వల్ల ఆయన రాజకీయ అరంగేట్రం చేయడం, దానికి తగినట్టుగా రామారావు గారి అల్లుడు కావడం, ఇక అన్నీ కలిసి వచ్చినాయి. ఇక అప్పటి నుంచి కూడా ఆయన మీద ఏదైనా అవినీతి ఆరోపణ కానీ కుట్రలు కానీ ఏదైనా ఉన్నాయా, ఆరోపణలు ఏమైనా ఉన్నాయా? కానీ ఇక్కడ వీళ్ళ కుటుంబాన్ని చూస్తే రాజారెడ్డి గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వరకు ప్రతి ఒక్కరి మీద ఆరోపణలు ఉన్నాయిగా. సరే, వాటితో పాటుగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఫాలో అవుతున్నారు అంటే ఆయన ముందు చూపు చూసో, ఆయన మేధావితనం చూసో, ఆయన కమిట్మెంట్ చూసో. కానీ ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ నేపథ్యం తీసుకుంటే రాజారెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు వాళ్ళు ఫ్యాక్షనిస్టులు అంటారు, రౌడీజం చేస్తామంటారు, బెదిరింపులు చేస్తారు, భయపెడతారు అని చెప్పేసి అనేక రకాలైన ఆరోపణలు అయితే ఉన్నాయి. సో అక్కడ ఆ వాళ్ళ కుటుంబాన్ని ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా దేన్ని చూసి ఫాలో అవుతున్నారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని చూసి దేని గురించి ఫాలో అవుతున్నారు? సో ఈ ఒకవేళ అప్పుడు కుటుంబంలో ఏ విధంగా ఉండేది, ఒక కుటుంబం అంతా యూనిటీ. ఇప్పుడు ఆ కుటుంబం చల్లాచెదరు అయిపోయింది. సో అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే, ఇక వైఎస్ కుటుంబం కాదు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి బలం ఎంత అనే దానికి మాత్రం నిదర్శనం ఈ ఎన్నికలు అని నేను చెప్పేసి అనుకోవచ్చు. మరి ఇప్పుడు why not 175 అనగలరా? మరి 2029లో నేను మరలా సీఎం అవుతాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ప్రగల్భాలు పలుకుతున్నారు, ఎంతవరకు సాధ్యం ఉంటుందని అనుకోవాలి మరి? సో ఇది కూడా మరలా కేడర్ని ఉత్తేజపరచడానికే. Why not 175 అనేది ఎంత వాస్తవమో 2029లో గెలవడం అనేది కూడా అంతే వాస్తవం అని చెప్పి చాలా మంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఈ తరుణంలో ఈ ఎన్నిక అనేది ఎంత పెద్ద దెబ్బగా ఉండబోతుంది? నిన్న మొన్నటి వరకు సూపరు, అది ఇది ఇంకేముంది అని చెప్పేసి నేను చెప్పిన వ్యక్తులు ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ గా పులివెందులకు సంబంధించి జరిగినప్పుడు ఇవాళ మరి ప్రెస్ మీట్ పెట్ట మాట్లాడుతున్న ఓటమి చెందిన తర్వాత ఎవరికి మొహం చెల్లుతుంది? వీళ్ళకి ఎవరికి మొహం చెల్లక మాజీ మంత్రి పేరు నాని పెట్టారు ప్రెస్ మీట్లో. పేరు నాని గారు ఇక గణాంకాలన్నీ చెప్పిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా తెలివిగా చేసింది ఏంటో తెలుసా? ఇవాళ ఫలితాలు వచ్చిన తర్వాత మరలా ఏమైనా మాట్లాడాలో అర్థం కాక ముందుగానే నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి మాట్లాడేస్తే అయిపోయింది ఆయన చెప్పి చేతులు దులిపేసుకున్నారు. ఇవాళ ఇక మరి ఖచ్చితంగా హైకమాండ్ చెప్పినప్పుడు ఆటోమేటిక్గా ప్రెస్ మీట్ పెట్టాలిగా మాజీ మంత్రి పేరు నాని ప్రెస్ మీట్ పెట్టి, ఇదిగో మహిళలు ఎంతమంది ఓటేశారు, పురుషులు ఎంతమంది ఓటేశారు, మనం మామూలుగా మనం వాడుక భాషలో వాడే పదాలను అక్కడ వాడరు, మామూలు ఓటర్ల రూపంలో పురుషులు, స్త్రీలు లేదా మహిళలు అంటారు. ఆయన చూడు, మగోళ్ళు ఆడోళ్ళు, మగోళ్ళు ఆడోళ్ళు, ఎంతమంది అంతమంది అంటే సరే, ఆ భాష పదజాలం పక్కన పెట్టేద్దాం. కానీ ఇక్కడ ఈ ఎన్నికల ఫలితాలు అనేవి మాత్రం ఒక్కొక్కళ్ళకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందంటారు చూసారా, ఏదో మామూలుగా సినిమాల్లో ఆ తరహాలోనే జరిగింది. కోలుకోల, ఊహించల ఈ విధంగా పులివెందుల ప్రజలు చేస్తారు అని. ఎందుకంటే ఈ ఎన్నిక ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఓటేసుకునే అవకాశాలు ఉన్న ఎన్నిక. ఆ ఎన్నికకి ఇప్పుడు దెబ్బ పడేసరికి అర్థం కావట్లా. సో ఇక్కడ కుటుంబ నేపథ్యం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఓ ప్రక్కన మరి ఆ కుటుంబం ఎందుకు చీలిపోయింది, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన అంశం కూడా ఏమైనా ఫ్యాక్టర్ రోల్ ప్లే చేస్తుందా? స్థానిక ఎన్నికలు గుర్తుంచుకోండి, స్థానికంగా అంటే రాష్ట్రంలో ప్రజలకు తెలిసింది ఒక ఎత్తు, స్థానికంగా ఉన్న ప్రజలకు తెలిసేది ఒక ఎత్తు. వాళ్ళకు అనుగుణమైన వాళ్ళ కుటుంబ నేపథ్యం, వాళ్ళ ముందు తరాల నుంచి ఇప్పటి వరకు ఏ విధంగా ఎవరి వ్యవహార శైలి ఉంది అనేది తెలుసు. సో అటువంటి అన్నీ కూడా తెలుసు కాబట్టి ఇక మనం ఏమి చేసేది ఏమీ లేక ఏదైనా సరే ఇబ్బందులు పెడితే, భయపెడితే అట్లాంటివి అప్పుడు ఏమైనా చేసేది ఓట్లు వేసారా? ఎందుకంటే గత పరిణామాల్లో మరి ఏ విధంగా గెలిచారు, అటువంటి గెలిచిన పార్టీకి ఇప్పుడు ఆలోచించడం ఎందుకు దెబ్బపడింది? లేదు వాళ్ళు ఆరోపణలు చేస్తున్నట్టుగా కంప్లీట్ గా తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్ చేతిలో పెట్టేసుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడిందా? అలా పాల్పడితే నిజంగానే జరుగుతుందా? ఒకవేళ ఇవాళ పులివెందుల్లో అంత పైచేయి సాధించిన TDP మరి మిగిలిన నియోజకవర్గం అంటే జగన్మోహన్ రెడ్డి గారు సొంత అడ్డాలోనే అరాచకం చేసినప్పుడు ఈ మిగిలిన నియోజకవర్గాల్లో వీళ్ళు ఏమాత్రం చేయగలుగుతారంటారు? జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు. సో ఇక్కడ ఏ ప్రకారంగా చూసినా కానీ రేపు 2029లో జగన్మోహన్ రెడ్డి గారికి శూన్యంగానే కనపడుతుందా? కానీ పైకి ఇలా మాట్లాడుతున్నారా? మొన్న ఎన్నికలకు ముందు కనుక ఓ పక్కన ఓటమి చెందే ఇండికేషన్స్ కనపడుతున్నా కానీ why not 175, why not 175 అన్నట్టుగా రేపు 2029లో కూడా ఇక అంతంత మాత్రమే అన్నట్టుగానే ఉంటుందా పోటీ? అంతంత మాత్రమే అనే పదం ఉంటుంది కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ తరహాలోనే ఉంటుందా? కానీ దాన్ని మాత్రం కవర్ చేసుకోవడానికి ఈ రకంగా చెప్తున్నారని అనుకోవాలా? వైసీపీ నాయకుల వ్యవహారం ఏ విధంగా ఉండబోతుంది ప్రధానంగా? సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా తలెత్తుకొని తిరగలరా ఏంటి అని చెప్పేసి అని కూడా చాలా మంది అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి ఈ తరుణంలో అది ఎంతవరకు వెళుతుంది, ఏం జరగబోతుంది అనేది తెలియాలి అంటే మరలా చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ప్రెస్ మీట్ పెట్టి, నేను ఆల్రెడీ చెప్పాను, నిన్న మొన్న కూడా వీడియోలో చెప్పా, ఓడిపోయిన తర్వాత వీళ్ళు ఇదే చెప్తారు, ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు, అలా జరిగింది, ఇలా జరిగింది, రిగ్గింగులు చేసుకున్నారు అది అని చెప్పేసి చెబుతారన్నారు. అదే జరుగుతుంది. ఇక ఎన్ని కామనేలే, ఎవరు ఊహించరు, అదే పరిస్థితిలో ఉంది. మరి చూద్దాం ఇక ముందు ముందు వీళ్ళు యొక్క విధానాలు ఏ విధంగా ఉంటాయి, ఇప్పటికైనా తెలుసుకుంటారా? మనం why not 175 కాదు, అసలు మన బలం ఏంటి, మనం ఏంటి. పైగా బలం గురించి అంటే గుర్తొచ్చింది, ఈ బలం నిజంగా పార్టీకి బలం ఉందా గ్రౌండ్ లెవెల్లో? తెలుగుదేశం పార్టీకి వైసీపీకి ఉన్న డిఫరెన్స్ ఏంటి? తెలుగుదేశం పార్టీ అంటే కొన్ని దశాబ్దాల చరిత్ర కలిగిన పార్టీ. వైసీపీ కృత్రిమంగా అప్పటికప్పుడు అనుకోకుండా రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం అప్పుడు కూడా కాదు, ఆయన ఓదార్పు యాత్ర చెయ్యొద్దు అని చెప్పేసి ఖండించారు అని అప్పటికప్పుడు చేసిన ప్రయత్నాలు ఈ పార్టీ పెట్టడం. ఆ పార్టీ పెట్టిన తర్వాత సరే అమాంతరంగా ఏదో హైబ్రిడ్ ఫ్రూట్ అన్నట్టుగా ఆ రకంగా పెరిగింది, అదే విధానంలో ఫాస్ట్గానే పడిపోయింది. సో అసలైన గ్రౌండ్ లెవెల్ క్యాడర్ ఎంతవరకు ఉన్నారు అనేది కూడా చెక్ చేసుకోవాలి ఆ పార్టీ. అది Congress నుంచి వచ్చింది కాబట్టి ఇప్పుడు Congress నుంచి వచ్చింది తాత్కాలికమే. అది నిజంగా వైసీపీకే కరడు కట్టిన అభిమానులు ఉన్నారా, లేదా కుటుంబ నేపథ్యంలో వచ్చిన వాళ్ళు? ఆ కుటుంబ నేపథ్యంలో వచ్చిన వాళ్ళు కాబట్టి ఆ తర్వాత అసలు వాస్తవాలు ఏంటి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తమ్ముడు అయినటువంటి వివేకానంద రెడ్డి గారి మరణానంతరం అనేక రకాల స్పెక్యులేషన్స్ వచ్చిన క్రమంలో అక్కడ సిబిఐ దర్యాప్తులో ఏం చెప్పింది, ఏం జరిగింది, అక్కడ జరిగిన పరిణామాలన్నీ చూసిన తర్వాత ఓహో ఇదే ఆ పరిస్థితి అని చెప్పేసి వైఎస్ కుటుంబంలోనే రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. ఇప్పటి వరకు ఆ వయసులో వాళ్ళు రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఉన్నారు, వివేకానంద రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళల్లో మరలా చీలికలు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఆ అనుచరుల్లో కూడా చీలికలు వస్తాయి. ఆ చీలికల్లో భాగంగానే ఈ రకమైన ఫలితాలు ఏమైనా వచ్చినాయా అని చెప్పేసి కూడా పునరాలోచించుకోవాలి. అలా ఆలోచించుకోకుండా ఉంటే ఇక ఆ పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేది మనకి చూస్తాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ప్రధానంగా ఏదైతే why not 175 ప్రగల్భాలు పలికారు కదా, మరి ఇప్పుడు ఈ ఫలితాలు బట్టి వీళ్ళు ఏం సమాధానం చెప్తారన్న దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.